హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు ది గ్రేట్ suicidal death of the dollar అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. ది గ్రేట్ suicidal death of the dollar. ఇక వినండి. అమెరికా డాలర్ను మర్డర్ చేసిన ముగ్గురు నిశ్శబ్ద హంతకులు. ప్రపంచం డాలర్ మత్తు నిద్రలోనే ఉంది. కానీ గ్లోబల్ ఫైనాన్స్ మార్కెట్ అనే చీకటి మాఫియా సామ్రాజ్యంలో ఒక భయంకరమైన హత్య జరిగింది. చచ్చింది ఎవరో కాదు, అమెరికన్ డాలర్. చంపింది రష్యా, చైనా, భారత్. మరో 6 నెలల తర్వాత కనిపించే రిపోర్ట్స్ అన్నీ డాలర్ సహజ కారణాల వల్లే పతనమైంది అని ప్రపంచం భ్రమపడుతూనే ఉంటుంది. కానీ తెర వెనుక జరిగిన అసలు రహస్యం చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. డాలర్ మరణం యాక్సిడెంటల్ డెత్ కాదు, అది ది గ్రేట్ సూయిసైడల్ డెత్. చాలా పకడ్బందీగా అమలు చేసిన మరణ శాసనం అది. జనవరి 2026 డాలర్ శవం ఇంకా వెచ్చగానే ఉంది. కానీ అందులోని రక్తం మొత్తం ఎప్పుడో పోయింది. అమెరికా ఆంక్షల కత్తితో ఎంతో లోతుగా గాయం చేసినా ఆ దెబ్బ తగిలింది మనకి కాదు, అమెరికాకే. స్టెప్ బై స్టెప్ మీరు వినే ప్రయత్నం చేయండి. డ్రాగన్ ఎలుగుబంటి రహస్య ఒప్పందం, the China Russia pact. America ఆంక్షలు, అవే శాంక్షన్స్, రష్యా చైనాల వాణిజ్యాన్ని ఆపలేకపోయాయి. కేవలం వాటి మధ్య జరిగే వాణిజ్యాన్ని వెలుగులో నుండి చీకట్లోకి, అదే అండర్గ్రౌండ్కి నెట్టేశాయి. ఈ రహస్యదారుల్లో వాణిజ్యం గతంలో కంటే వేగంగా జరుగుతుంది, ఎక్కువగా కూడా జరుగుతుంది. చైనా, రష్యా వాటి మధ్య జరుగుతున్న భారీ వాణిజ్యంలో 99.1% ఇప్పుడు పాశ్చాత్య దేశాల లెక్కల్లో కనిపించడం లేదు.
డాలర్ స్థానంలో యువాన్, రూబుల్ వచ్చి చేరాయి. అమెరికా కంటికి కనిపించకుండానే లక్షల కోట్లు చేతులు మారుతున్నాయి. ఇక ఇప్పుడు the Indian master stroke. ఇక్కడే అసలు కథ మలుపు తిరిగింది. రష్యా చమురు అమ్మగా వచ్చిన బిలియన్ల కొద్దీ రూపాయలు, అవే రూపీస్, భారతీయ బ్యాంకుల్లో చిక్కుకుపోయాయని, రష్యా ఆ డబ్బుతో ఏమీ చేసుకోలేదని పశ్చిమ దేశాలు, అయ్యే వెస్ట్రన్ కంట్రీస్ సంబరపడ్డాయి. దీనిని వాళ్ళు భారత్ రష్యాకు చేసిన రూపీ ట్రాప్ అని ఎగతాళి చేశారు. కానీ మాస్కో కంగారు పడలేదు. మనల్ని నమ్మింది, మన రూపాయి మీద పూర్తి నమ్మకం ఉంచింది. ఆ చిక్కుకుపోయిన బిలియన్ల రూపాయలను ఒక ఆయుధంగా మార్చింది. ఆ డబ్బును తిరిగి భారతీయ మౌలిక సదుపాయాల్లోకి, అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలోకి మళ్లించింది. ఫలితం వ్యర్థం అనుకున్న ఆ డబ్బే ఇప్పుడు భారతీయ రైల్వేలో వందే భారత్ నెట్వర్క్ నిర్మాణానికి ఇంధనంగా మారింది. ఇది కేవలం వాణిజ్యం కాదు, అమెరికా ఆంక్షలను ఎలా తిప్పికొట్టాలో ప్రపంచానికి చూపించిన ఒక లెసన్, అదే గుణపాఠం. It was not a blockade, it was a buyout. ఇక డిజిటల్ చీకటిలో జరిగిన దోపిడీ, ప్రాజెక్ట్ ఎంబ్రిడ్జ్, దాన్ని పరిశీలిద్దాం. అమెరికా ఫెడరల్ రిజర్వ్ ఫెడ్ ఇంటి ముందు ద్వారాన్ని కాపలా కాస్తుండగా వెనక ద్వారం గుండా $55 బిలియన్ మాయమయ్యాయి. దీని పేరు ప్రాజెక్ట్ ఎంబ్రిడ్జ్. ఇందులో స్విఫ్ట్ లేదు, మధ్యవర్తులు లేరు, అమెరికా పెత్తనం అసలే లేదు. కేవలం కొన్ని సెకన్లలోనే ఆటోమేటిక్ సెటిల్మెంట్స్ జరిగిపోయాయి. వాషింగ్టన్కు కనీసం అనుమానం కూడా రాకుండా బిలియన్లు సరిహద్దులు దాటేశాయి. ఇక చివరి అస్త్రం the unit. ఇక కాగితం ముక్కలను, అదే పేపర్ కరెన్సీని ఎవరూ నమ్మడం లేదు. ఇప్పుడు ప్రపంచం చూపు బంగారం, గోల్డ్ వైపు మళ్ళింది. మరి కొత్తగా పుట్టుకొస్తున్న కరెన్సీ పేరు the unit. దీనికి 40% స్వచ్ఛమైన బంగారం అండగా ఉంటుంది. గాలిలో నుండి పుట్టించే ఫియట్ కరెన్సీని పాతాళంలో పాతి పెట్టడానికి ఇది సిద్ధమైంది.
వాళ్ళు ఇప్పుడు డాలర్లను దాచట్లేదు, దాని బదులు బంగారు కడ్డీలను, గోల్డ్ బార్స్ పేర్చుతున్నారు. అమెరికా ఇంకా చేతిలో తుపాకీ పట్టుకొని ఆంక్షలు విధిస్తూ బెదిరింపులకు పాల్పడుతూనే ఉంది. కానీ అమెరికా గ్రహించని విషయం ఒక్కటే, మన తూర్పు దేశాల్లో చైనా, భారత్, జపాన్ ఎట్సెట్రా వాళ్ళు గురిపెట్టిన టార్గెట్ ఎప్పుడో మాయమైపోయింది. ఎవరు? అమెరికా వాళ్ళు గురిపెట్టిన టార్గెట్. ఇప్పుడు ఈస్ట్ వెస్ట్ ఒకరిని ఒకరు నమ్ముతున్నారు, వాణిజ్య విస్తరణ చేసుకుంటున్నారు. డాలరా అంటే ఏంటది అని అడిగే పరిస్థితి రాబోయే 5 ఏళ్లలో తప్పకుండా వస్తుంది. పిచ్చ ట్రంపు, అరే మేల్కోరా స్వామి, ప్రపంచం మారుతుందిరా ఎదవా అని ఈ సమాచారం వివిధ ఫైనాన్షియల్ పత్రికల వ్యాసాల ఆధారంగా అందిన సమాచారంను మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు అవగాహన నిమిత్తం ది గ్రేట్ సూయిసైడల్ డెత్ of the dollar అనేటువంటి అంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.